मोहम्मद रह, सॉरी शेख रहमत, सన్నీ, శామ్, इनके अलावा బోరబండ నుండి మన సోదరిమణి శ్రీమతి అంజలి గారు. ఎక్కడున్నారు అంజలి గారు? పైకి రండి అమ్మా, ఇక్కడ పైకి రండి, వేదిక పైకి తీసుకురండి. అంజలి గారిని పైకి తీసుకురండి. అంజలి గారు పైకి రండి అమ్మా. అంజలి గారు, అట్లాగే मोहम्मद जावेद जो B L I S S convention Erragadda से हैं, और साथ ही साथ जावेद साहब, वही है ना जावेद भाई, साथ साथ पीपल फोरम रहमत नगर हमारे रविंदर राज साहब, पीपल फ्रॉम ऑटो यूनियन कृष्णा राव, अच्छा वही जितने भी हमारे भाई यहाँ पे शामिल है, आप सबको, आप सबका इस्तेकबाल, आप सबका स्वागत है। మీ అందరికీ స్వాగతం ఈరోజు భారత్ రాష్ట్ర సమితిలోకి. మేడంకి లియే ఏక్ సీట్ లాలో భాయ్, ఊపర్ ఒక కుర్చీ తీసుకోండి అమ్మా, రండి మేడం పైకి రండి. జరా కుర్చీ దేదో, దూసరా एक కుర్చీ మంగాలో, పైకి రామ్మ. నేను ఇక్కడికి వచ్చే ముందు मैं आने से पहले आप में से कितने तेलुगु बोलने वाले हैं, कितने उर्दू बोलने वाले हैं? उर्दू बोलने वाले लोग कितने हैं भाई? तेलुगु समझ लेते ना थोड़ा बहुत? चलो कोशिश करते। हैदराबाद है, उर्दू भी आता, तेलुगु भी आता, हिंदी भी आता, अंग्रेजी भी आता, सही बात है ना? राइट। यहाँ आने से पहले मैं यहीं पे जुबली हिल्स चेक पोस्ट में मैं भी बोला आज ऑटो यूनियन के हमारे भाई शामिल हो रहे पार्टी में, इस वास्ते मैं बोला मैं भी ऑटो में चढ़ के आपके लिए मदद देते हुए यहाँ पे आता हूँ बोल के ऑटो में आया। और जिस ऑटो में मैं आया वो भाई जिसका नाम मशरत अली है, उनको ऑटो में रोक के उस पर बैठ गया। तो ये मशरत अली साहब, अब ये बात ऐसी इंटरेस्टिंग दिलचस्प बात है कि जिस ऑटो से मैं यहाँ पे आया आपके सामने, यही आदमी थे मशरत, जिनके ऑटो में राहुल गांधी साहब सफ़र करे दो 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 साल पहले यूसुफ गुड़े पे यही मशरत अली साहब के दो दो ऑटो थे। ये ऑटो ड्राइवर भी नहीं थे बल्कि वो ऑटो ओनर भी थे। तो दूसरा ऑटो जिसमें राहुल गांधी सफ़र करे उसको किसी दोस्त को दिए उन्होंने भाड़े पे, तो उस ऑटो में राहुल गांधी साहब चढ़ के थोड़ा घूम के आपको गुमराह करके वोटा लेने की कोशिश करे। आज मैं पूछा मशरत भाई से, तो मशरत भाई क्या हाल है? बोले बेहाल है साहब, दो हज़ार दो हज़ार पाँच सौ रुपया कमाता था मैं, आज मुश्किल से एक हज़ार बारह सौ। वो एक हज़ार बारह सौ भी मेरे जो ओरिजिनल मेरे जो खुद के ऑटो थे उसको भेजना पड़ा। आज मैं किराए पे लिया, मैं चार सौ रुपया दे रहा हूँ हर हर दिन, तो मेरे को अगर मैं हज़ार बारह सौ रुपया कमा रहा हूँ, उसमें से अगर चार सौ रुपया ओनर को दे रहा हूँ, दो सौ रुपया अगर डीजल के लिए जा रहा, तो सब आप सोचिए मेरा किराया, बच्चों का फीस, ये सब मेरे को पाँच छः सौ में निकालना पड़ रहा साहब, इसलिए बोल रहा हूँ बेहाल है।
తెలుగులో ఒక్క నిమిషం చెప్పే ప్రయత్నం చేస్తా. ఇక్కడ ఆటో యూనియన్ సోదరులందరూ చేరుతున్నారు పార్టీలో అంటే నేను అనుకున్నా, మరి ఆటోలో ప్రయాణం చేసి కష్టాల్లో ఉన్న మా ఆటో అన్నదమ్ములకి సంఘీభావం చెప్పడానికి, మీకు మద్దతు చెప్పనీకే, రాష్ట్ర ప్రభుత్వం దున్నపోతు నిద్ర ఏదైతే పోతున్నదో వాళ్ళను మేల్కొల్పడానికి నేను కూడా ఆటోలో ఎక్కి ఇక్కడ దాకా వస్తా అని చెప్పి బయలుదేరిన. అక్కడ జూబ్లీహిల్స్లో ఆటో ఎక్కితే అనుకోకుండా ఆటో ఎవలది అంటే ఆయన పేరు మష్రత్ అలీ. ఈ మష్రత్ అలీ గారు ఎవరు అంటే ఈయనకు రెండేళ్ల ముందు ఆయన సొంత ఆటోలు రెండు ఉండే. ఆ రెండు ఆటోలల్లా ఒక ఆటో ఫ్రెండ్ కిరాయికి ఇచ్చిండు. కిరాయికి ఇస్తే ఆ కిరాయి ఆటోలో రాహుల్ గాంధీ గారు ఎక్కిండు రెండేళ్ల కిందట యూసుఫ్ గూడలో. ఎక్కి ఆడికెళ్ళి ఓ రెండు మూడు కిలోమీటర్లు తిరిగి రాహుల్ గాంధీ గారు మీకు ఇది చేస్తా అది చేస్తా అల్లం బెల్లం అని చెప్పి కథలు చెప్పి ఓట్లు వేయించుకునే ప్రయత్నం చేసిండు ఆటో సోదరులది. ఇవాళ ఏమైంది, నేను అడిగిన మష్రత్ని, మరి నీ ఆటో ఒరిజినలా కిరాయినా అని అడిగిన, నాకు తెలియదు, కిరాయినా నీది నీదేనా ఓనరు అని అడిగితే, అన్నా నా రెండు ఆటోలు ఉండే, ఇప్పుడు రెండు అమ్ముకున్నా, అమ్ముకొని రాహుల్ గాంధీ ఎక్కిన ఆటో కూడా అమ్మేసిన, నేను కిరాయి మీద నడుపుతున్నా ఇప్పుడు. ఇదివరకు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నాకు కొంత లాభం జరిగింది అన్నాడు. ఏమేం లాభం జరిగింది అన్న, మా నాయన పెద్ద మనిషి, ఆయనకు రెండు వేల పెన్షన్ వస్తుండే, కాంగ్రెస్ ఉన్నప్పుడు రెండు వందలు వచ్చింది, కేసీఆర్ గారు వచ్చినాక రెండు వేలు వచ్చింది అన్నాడు. ఇంకేం లాభం జరిగింది అన్న, నా నాకు పెళ్ళై ఆరేళ్ళు అయింది, నాకు పెళ్ళైనప్పుడు మా భార్య వాళ్ళ కుటుంబానికి షాదీ ముబారక్ స్కీమ్ వచ్చింది, నాది మా భార్యది కూడా జహీరాబాద్ దగ్గర కోహిర్ కాబట్టి వాళ్ళకు వచ్చింది, వాళ్ళ కుటుంబానికి షాదీ ముబారక్ వచ్చింది అన్నాడు. పిల్లలు ఉన్నారా అని అడిగిన, ఇద్దరు పిల్లలు ఉన్నారన్నా, ఒక చిన్న పాప ఒక ఇంకో బాబు ఇద్దరు ఉన్నారు. మరి కేసీఆర్ కిట్ వచ్చిందా అని అడిగిన, కేసీఆర్ కిట్ కూడా వచ్చిందన్న, ఇద్దరికి వచ్చింది. సో నాకు మా మీ గవర్నమెంట్కి వెళ్ళి మూడు లాభాలు అయినాయి. ఒకటి మా నాయనకు పెన్షన్ వచ్చింది, నాకు మంచిగా దందా నడుస్తుండే, నాకు పెళ్ళైనప్పుడు షాదీ ముబారక్ నా భార్య వాళ్ళ కుటుంబానికి వచ్చింది, నాకు పిల్లలు పుడితే కేసీఆర్ కిట్ వచ్చింది. ఇదివరకు రెండేళ్ల కింద నా పరిస్థితి ఎట్లుండే అంటే, నా రెండు సొంత ఆటోలు ఉండే, రోజుకు రెండున్నర వేలు సంపాదిస్తుంటే, కానీ ఈరోజు పరిస్థితి ఏంది అంటే నా రెండు ఆటోలు అమ్ముకున్నా, ఇదివరకు రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందలు సంపాదించే నేను ఇవాళ నా మొత్తం బిజినెస్ డౌన్ అయిపోయి వెయ్యి పన్నెండు వందలు వస్తే ఎక్కువవుతున్నది. ఆ వెయ్యి పన్నెండు వందలల్లా నాలుగు వందల రూపాయలు నేను మళ్ళా కిరాయి కట్టాలి, రెండు వందల రూపాయలు డీజిల్ పోతుంది, ఇక మిగతా ఆరు వందల రూపాయలల్లా ఇంటి కిరాయి కట్టాలి, పిల్లలు స్కూల్ ఫీజులు కట్టాలి, ఇది నా పరిస్థితి అని చెప్పి ఇప్పుడు మష్రత్ అలీ చెప్పిండు. ఇవాళ మష్రత్ అలీ పరిస్థితి ఆయన ఒక్కడిది కాదు, రాష్ట్రంలో ఉండే ఆరేడు లక్షల మంది ఆటో డ్రైవర్ల పరిస్థితి ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కొద్దిగా కుడి కొద్దిగా ఎడుమ అందరి పరిస్థితి అట్లనే ఉన్నది. ఏక్ నహీ దో నహీ, ఏక్ నహీ దో నహీ, ఏక్ సో బాసఠ్ లోగ్ एक सौ अड़सठ लोग हमारे ऑटो चलाने वाले भाई आज तक खुदकुशी कर लिए। मेरे पास लिस्ट है, मैं ऐसे ही नहीं बोल रहा हूँ। ఇగో లిస్టు పేర్లతోని సహా లిస్టు ఉన్నది. నూట అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆత్మహత్య చేసుకున్న వాళ్ళ లిస్టు నూట అరవై ఒకటి. ఈ లిస్టు నేనేదో పేర్లు ఉత్తనే రాసేదో ఇక్కడ మీకు చూపెడతలేను. అసెంబ్లీలో ఇదే లిస్టు నేను రేవంత్ రెడ్డికి ఇచ్చిన. ఇంతమంది చచ్చిపోయినరు, అప్పటికి ఇంకా నూరు మందే ఉండే, నూరు మంది చచ్చిపోయినరు. ఒక్కొక్కలకు పది లక్షల రూపాయల చొప్పున నష్టపరిహారం ఆ కుటుంబానికి ఇయ్యు, నువ్వు చేసిన అన్యాయం వల్ల వాళ్ళందరూ అన్యాయం అయినరు అని చెప్పి వాళ్ళకి ఇచ్చిన. ఎన్ని కథలు చెప్పిండ్రు ఆ రోజు, ఏమేం చెప్పిండ్రు మీకు యాదుకుండాలి. మీకు ఆటో సంక్షేమ బోర్డు పెడతామన్నారు, ఒక్కొక్కలకు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తామన్నారు. అది ఇయ్యకపోగా ఉన్నది కూడా వీకేసిర్రు. ఇప్పుడు नया आपके लिए बोर्ड नहीं लगाए ना, आपको एक हजार रुपया जो हर महीना देता हूं बोल के बोले वो नहीं करे। अब ऊपर से क्या करे, जो केसीआर साहब आपके लिए शुरू करे पांच लाख इंश्योरेंस स्कीम, उसको भी हटा दिए। पांच लाख इंश्योरेंस स्कीम करे केसीआर, ग्यारह लाख लोगों के लिए, ना सिर्फ ऑटो ड्राइवर के लिए बल्कि जितने भी हमारे भाई है जो प्राइवेट सेक्टर में भी गाड़ियां चलाते रहते, व्हीकल चलाते रहते, उनके लिए केसीआर साहब पांच लाख का एक्सीडेंट इंश्योरेंस लाए थे। इन्हों आने के बाद उसको भी बंद कर दिए। इस वास्ते मैं बोल रहा हूं भाइयों, ఇందిరమ్మ రాజ్యంలో ఇవాళ ఇండ్లు గులగొట్టుడు ఇందిరమ్మ రాజ్యం అంటే, ఇందిరమ్మ రాజ్యం అంటే ఆటో డ్రైవర్ల ఉసురు పోసుకునుడు, ఇందిరమ్మ రాజ్యం అంటే అందరినీ ఆగమాగం చేసుడు తప్ప ఏమీ లేదు. ఇక నాకు ఇక్కడికి వస్తుంటే ఇప్పుడే ఒక తమ్ముడు చెప్పిండు, ఏం నడుస్తుందా రెండేళ్ళకి వెళ్ళి అంటే ఇవాళ తెలంగాణలో మీరందరూ मेरे को मालूम नहीं अगर आप वो सिनेमा देखे कि नहीं देखे, आहा ना पेल्लंटा बोल के एक सिनेमा आया था मेरे बचपन में, చూసింటారు మీరు అందరు మా అక్కలు. అహానా పెళ్ళంట సినిమా చూసిరమ్మా? అహానా పెళ్ళంటాలు ఏమవుతుందంటే क्या होता, एक नया दामाद आया भाई, उसका जो ससुर है बहुत कंजूस आदमी है, बहुत ज़्यादा कंजूस आदमी है। इलेक्शन से पहले, शादी से पहले बहुत कुछ बोला उन, मैं तेरे को ये देता हूँ वो देता हूँ, पूरा हथेली में जन्नत दिखा दिए। अब शादी के बाद उन्होंने ससुराल गए, दामाद, नए दामाद जाने के बाद उन्होंने बोला अरे मामा मेरे को ससुर जी मेरे को चिकन खाने का मन कर रहा। मालूम है क्या करा उन, एक मुर्गी लाके लटका दिया वहां पे, यहाँ पे चावल डाल दिया, तो ये खा उसको देख वही चिकन बिरयानी फीलिंग आता बोला। कांग्रेस का हुकूमत वैसी है। ఎట్లుందంటే పెళ్ళికి ముందేమో కథలు ఇష్టం వచ్చిన కథలు చెప్పారు, పెళ్ళి అయినాక అల్లుడు ఇంటి అల్లుడు పోతే మామ నాకు చికెన్ బిర్యానీ తినాలనిపిస్తుందంటే ముంగట కోడిని ఎలాడదీసిండు అక్కడ, ఇక్కడ పచ్చడి మెతుకులు పెట్టిండు, నువ్వు తిను ఆ జూడు చికెన్ తీసుకుంటా తిను, మొత్తం చికెన్ బిర్యానీ ఫీలింగ్ వస్తుంది నీకు అని చెప్పిండు. సేమ్ టు సేమ్ ఏం నడుస్తుంది ఆ తెలంగాణలో అంటే అహనా పెళ్ళంట సినిమా నడుస్తుంది. ఏం మీ కథలు చెప్పారు, మొత్తం అరచేతుల స్వర్గం చూపెట్టి కేసీఆర్ రెండు వేలు ఇస్తుండా, నేను నాలుగు వేలు ఇస్తా. కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తుండా, నేను మీదికెళ్ళి తులం బంగారం ఇస్తా. నేను ముందే చెప్పిన అప్పుడే ఎలక్షన్లు అప్పుడే, తులం బంగారం ఇచ్చే బాపతులు కాదు వీళ్ళు, మెడల పుస్తల తాడు కూడా గుంజుకపోయే బాపతులు తప్ప వీళ్ళు తులం బంగారం ఇచ్చేవాళ్ళు కాదు, లంగలు వీళ్ళు అని చెప్పిన. అన్నట్టే ఇవాళ ఆడపిల్లలు ఉసురు తీసుకుంటా ఉన్నారు. మీరు చూడండి, నెలకు రెండున్నర వేల రూపాయలు ఇస్తామన్నారు మహిళలకి, ఇచ్చిర్రా ఎవరికన్నా? మరి ఎంత బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి? ఇరవై నాలుగు నెలలు, ఇరవై నాలుగు నెలలు ఇంటూ ఈ రెండు వేల ఐదు వందలు అంటే ఒక్కొక్క ఆడపిల్లకు అరవై వేల రూపాయలు బాకీ ఉన్నాడు. ఆటో డ్రైవర్లకు ఎంత బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి? ఇరవై నాలుగు వే ఇరవై నాలుగు నెలలు ఇంటూ వెయ్యి రూపాయలు అంటే ఎంత? चौबीस हजार रुपया. इनो क्या करते मालूम, अब जुबली हिल्स में ఎలక్షన్ ఆ గయా. రేపు ఏమనుకుంటుండు రేవంత్ రెడ్డి? మంచిగా ఈ రెండేళ్ళు దోచుకొని సంపాదించిన పైసలు బాగున్నాయి, అందుకే పైసలు కొట్టాలి, గరీబోళ్ళు కదా, ఓట్లు కొనుక్కుంటా నేను గెలిచిపోతా, ఒక్కొక్కల ముఖం మీద రెండు మూడు వేలు ఓట్లు కొడితే నాకే ఇస్తారనుకుంటుండు. నేను మీ అందరికీ ఆటో అన్నలకు, మిగతా తమ్ముళ్లకు, చెల్లెళ్ళకు కూడా నేను చేసే విజ్ఞప్తి, జూబ్లీహిల్స్ ఓటర్లకు కూడా నేను చేసే విజ్ఞప్తి, రెండేళ్ళు దండుపాలెం బ్యాచ్ లెక్క దోసుకొని తిన్నారు తెలంగాణను, ఢిల్లీకి మూటలు పంపుతున్నారు, కానీ గల్లీలో పేదలకు మాత్రం, గరీబోళ్ళకు మాత్రం రూపాయి ఇచ్చేటందుకు మనసు వస్తలేదు రేవంత్ రెడ్డికి. ఇలా రేపు మీ ఓట్లు కొనుక్కున్నందుకు కాంగ్రెస్ దండుపాలెం బ్యాచ్ దిగుతున్నది. వాళ్ళకు బుద్ధి చెప్పాలి అంటే ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చే పైసలు బరాబర్ తీసుకోండి, ఏం ఇబ్బంది లేదు, దొంగ పైసలు అవన్నీ. కానీ బుద్ధి చెప్పి పైసలు తీసుకొని ఓటు మాత్రం ఎటు గుద్దాలే బస్. ఎందుకంటే మూడు రంగుల జెండా కింద మూడు చక్రాలు నలిగిపోయినాయి, మీ మూడు రంగుల జెండా కింద మూడు చక్రాలు ఖతమైనాయి. కాబట్టి ఇప్పుడు బదలా తీర్చుకునే టైం వచ్చింది. सबक सिखाने का टाइम आ गया, सबक सिखाने का टाइम आया, इनको जबरदस्त मुंह तोड़ जवाब देने का टाइम आ गया. इसलिए भाइयों, जुबली हिल्स में जितने भी वोटर हैं, जुबली हिल्स में जितने हमारे भाई हैं, जितने हमारे बहन हैं, उन सबको समझाओ कि अगर कांग्रेस पैसा देंगी तो जरूर लो। दो हजार दिए तो पूछो, अरे कहाँ है रे भाई बाकी चौबीस हजार कहाँ गया, जो मेरे को बाकी पड़ा कहाँ गया। ఆటో అన్న ఒక్కొక్క ఆటో అన్నకు బాకీ ఇరవై నాలుగు వేలు రేవంత్ రెడ్డి, ఒక్కొక్క ఆడబిడ్డకు రేవంత్ రెడ్డి బాకీ అరవై వేలు, ఒక్కొక్క ముసలమ్మకు ఒక్కొక్క ముసలయ్యకు రేవంత్ రెడ్డి బాకీ నలభై ఎనిమిది వేలు. నలభై ఎనిమిది రా భయ్, ఇరవై నాలుగు ఇంటూ రెండు నలభై ఎనిమిది వేలు. అందుకే వాళ్ళు ఇచ్చే రెండు వేలు మూడు వేలు తీసుకొని బాకీ కాయరే బేటా కబ్ దేతా అని అడిగి అప్పుడు ఎక్కడ కొట్టానో అక్కడ కొట్టాలి. అర్థమైందా? ग्यारह तारीख नवंबर याद है ना? और लोग इन लोग इतने बदमाश है रेवंत रेड्डी और उसकी गैंग, क्या करे, कार के जैसे निशाना दो चार डाल दिए उसमें, ताकि गरीबों को, बूढ़ों को, बुजुर्गों को नहीं दिखना, गलत वोट इधर उधर जाना बोल के डाल दिए। अपना कार का निशान ऊपर से नंबर तीन पे है, याद से, ऊपर से बैलेट में, ऊपर से पहले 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 ही मशीन में ऊपर से तीसरे नंबर पे है। ये लोग बदमाश है, उसके नीचे भी कई सारे निशाना ऐसे लगा दिए जो कार के जैसा दिखेंगे, ताकि आपको अपने को नुकसान हो। इसलिए जरा सोच समझ के गौर करके, अगर नहीं दिखा, कोई बुजुर्गों को बोलो, अगर नहीं दिखा सिंबल ठीक से तो केसीआर साहब चश्मा दिए ना कंटी वेलगू में, वो पहन के ढंग से देख के ऊपर से तीसरे नंबर पे जो है उसको दबाना बटन। कार पे कार के निशान पे अगर आप बटन दबाएंगे क्या होता, क्या फायदा आपको होता? फायदा आप ही को नहीं, तेलंगाना को होता। నాలుగు లక్షల మంది జూబ్లీహిల్స్ ఓటర్లతోని నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలకు లాభం అవుతుంది. నాలుగు లక్షల మంది ఓటర్లు ఓటేస్తే నాలుగు కోట్ల మందికి కాంగ్రెస్ వాళ్ళు చేసిన మోసం వల్ల ఇవాళ ఏదైతే ఇబ్బంది ఉన్నదో ఆ పథకాలన్నీ వస్తాయి. నాలుగు లక్షల మంది ఓటర్లతోని నాలుగు కోట్ల మందికి మహాలక్ష్మి పథకం చాలు చేయక తప్పది, నెలకు రెండున్నర వేలు వస్తుంది. ఈ నాలుగు లక్షల మంది ఓటేస్తే మా ఆటో అన్నలకు బాకీ పడ్డ పైసలు మొత్తం వస్తాయి, ఆటో సంక్షేమ బోర్డు కూడా చచ్చుకుంటూ వస్తుంది. ఈ నాలుగు లక్షల జూబ్లీహిల్స్ ఓటర్లు బుద్ధి చెప్తే మన మహిళలకు రెండున్నర వేలు వస్తాయి, ముసలోళ్లకు పెద్ద మనుషులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. ఇచ్చిన ప్రతి మాట అమలు చేయకపోతే రేపు కాంగ్రెస్ పరిస్థితి ఇట్లనే అవుతుందనే ఒక మెసేజ్ స్పష్టంగా పోతుంది. मैं ज़्यादा नहीं बोलूँगा, बस इतना ही कहूँगा आप सभी भाइयों से बहनों से सबक सिखाने का जो मौका मिला आपको, क्योंकि आप लोग बार बार उनको तो मौका दिए, वो लोग आपको बार बार धोखा दिए, तो एक बार मुंह तोड़ जवाब दीजिए, सबक सिखाइए कांग्रेस पार्टी को। सही रास्ते लाने के लिए एक झलक देना कभी का एक बार जरूरी है। मैं आखिरी में एक और चीज़ भी बोलना चाहता हूँ, आखिरी में एक और चीज़ भी बोलना चाहता हूँ। जरा वो एक वीडियो है भाई, वो वीडियो प्ले करो। एक वीडियो दिखाता हूँ आपको, रेवंत रेड्डी साहब क्या बोले जरा दिखाता हूँ, दिखाओ भाई, प्ले करो।
అడుగుతున్నా మీడియా మిత్రులు, ఏదైతే పెట్రోల్ ఉందో నేను అడుగుతున్నా మీడియా
क्या हुआ रे भाई, ఏమైంది?
నేను అడుగుతున్నా మీడియా మిత్రులారా, ఇవాళ నూట ఐదు రూపాయలు ఏదైతే పెట్రోల్ ఉందో నలభై రూపాయలు.
वीडियो क्या हुआ रे, बंद करो वीडियो, ठीक ठीक से चला। तो हुआ यह है, मैं क्या दिखाने वाला था आपको, आपको याद होगा ऑटो ड्राइवरों को, बच्चों को हमारे जितने, हाँ देख लो एक बार, पहले से चलाओ, फर्स्ट నుంచి పెట్టు, ఫస్ట్ నుంచి పెట్టు,
నేను అడుగుతున్నా మీడియా మిత్రులారా, ఇవాళ నూట ఐదు రూపాయలు ఏదైతే పెట్రోల్ ఉందో నలభై రూపాయలు వాస్తవ ధర, అరవై ఐదు రూపాయలు, ముప్పై మూడు రూపాయలు నరేంద్ర మోడీ, ముప్పై రెండు రూపాయలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మన జేబులో చిల్లి పెడుతుండు. ఈ జేబు దొంగలు ఇవాళ మనల్ని దోసుకుంటుండ్రు. ఎక్కడైనా అస్సలు కంటే మిద్దె ఎక్కువ ఉంటుందా? నలభై రూపాయలకు మన ఇంటికాడ మన బండిలో పట్టించాల్సిన పెట్రోల్, ముప్పై రూపాయలకు పోయాల్సిన డీజిల్ ఇవాళ తొంభై ఐదు రూపాయలు, నూట ఐదు రూపాయలు అయ్యింది.
बस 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 बस, thank you.
ఇవాళ.
क्या बोले याद है आपको, समझ आया क्या बोले उन्होंने? केसीआर साहब और मोदी साहब दोनों मिलके एक सौ पाँच रुपया हो गया डीजल। एक्चुअली डीजल का असली कीमत है चालीस रुपया, ऊपर का जो पैंसठ रुपया है उसमें से बत्तीस रुपया मोदी ले रहे, बत्तीस रुपया चंद्रशेखर राव साहब मतलब केसीआर साहब ले रहे हैं। ये सब ये लोग आज चोर है, आपके पैसे ले रहे बोल के बोले। मैं पूछ रहा हूं आपसे, दो साल हो गए ना इनको आके, फिर ये दो साल में कहीं को फिर इनो कहीं को ले रहे, बत्तीस को बढ़ा के चालीस कहीं को ले रहे इनो। फिर अगर केसीआर साहब तब आपको अगर आपके जेब जेब काट रहे थे, इनो क्या कर रहे फिर अभी? तो अरे भाई मैं उसको चोर नहीं बोला, आप बोले केस लगेगा तो आप पे लगेगा। नहीं नहीं मजाक कर रहा हूँ। एक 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 और बात बोले, డీజిల్ కైకు नहीं घटा रहा फिर आप? డీజిల్ ధరలు మీరే చెప్పారు కదా, ముప్పై రెండు రూపాయలు కేసీఆర్ గారు తీసుకుంటున్నారు, ముప్పై రెండు రూపాయలు మోడీ గారు తీసుకుంటున్నారు, అసలు కీమతు నలభై రూపాయలని మీరే చెప్పిండ్రు, మరి వీళ్ళు ఎందుకు తీసుకుంటున్నాడు? సమాధానం చెప్పాలి రేవంత్ రెడ్డి రేపు వచ్చినప్పుడు మా పిల్లలకు, మా ఆటో అన్నలకు, మా రైతులకు అందరికి చెప్పాలి. అట్లాగే एक और बात भी बोले थे आपको, एक और वादा करे कांग्रेस वाले, पचास फीसद चालानों में से पचास फीसद काट देता हूं बोले, कर दिए, करे कि बढ़ा रहे अभी और बढ़ा दिए चालाना। केसीआर साहब जब थे फ्रेंडली पुलिसिंग था, अभी क्या है, हर कोई डराने वाला हो गया। और मैं आखिरी में मैं बंद करने से पहले एक बात आपको याद दिला रहा हूं। आज क्या हो गया,
బస్ స్టాప్లో బండి పెడితే పదకొండు వందల ముప్పై ఐదు రూపాయలు పెనాల్టీ వేస్తారు.
బస్ స్టాప్లో బండి పెడితే పదకొండు వందల ముప్పై ఐదు రూపాయలు ఫోల్ ఫోటో కొట్టి చలాన్ వేస్తారు. ఇంకొక మాట నేను యాద్ చేస్తున్నా, నిన్న మొన్న మీరు చూసిండ్రో లేదో, మీరు అందరు చూసిండ్రో లేదో అమ్మా, ఎట్లయిపోయింది రాష్ట్రంలో పరిస్థితి అంటే, ఇదివరకు కేసీఆర్ గారు ఉన్నప్పుడేమో పెద్ద మనిషి, ఆయన అంటే ఒక భయము ఒక భక్తి ఉండే రాష్ట్రంలో, ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా మినిస్టర్ అయినా ఒక భయం భక్తి ఉండే కేసీఆర్ అంటే. కానీ ఆజ్కల్ క్యా హో గయా, సీదా కొండా సురేఖమ్మ ఉన్నది మంత్రి, ఆమె బిడ్డ, ఆమె పేరేదో ఉన్నది, ఆమె వచ్చి మొన్న ఏమేం మాట్లాడిందో చూసిండ్రా మీరు? దేఖే ఆప్ నహీ దేఖే? ఏక్ వజీర్ హై కొండా సురేఖ మేడం, ఉన్కి బేటీ సుష్మిత, తో క్యా బోలే ఉనో, ఏమైందట అంటే మొన్న ఈ మధ్యన ఒక కేసు అయింది, పోలీస్ కేసు. ఏమిటిది కేసు? కేసు ఏమిటిది అంటే కొండా సురేఖ వాళ్ళ ఓఎస్డి, ఓఎస్డి బోలతో పిఏ, కొండా సురేఖ మినిస్టర్ గారి పిఏ తుపాకీ పట్టుకొని పోయి ఒక ఇండస్ట్రియలిస్ట్ను బెదిరించిండు. उसके सर पे बंदूक लगा के तू पैसे देता नहीं देता बोल के उसको डराए बोल के पुलिस केस करे। सो उसको पकड़ने के लिए पुलिस उनके घर पे पहुंचे, मिनिस्टर के घर पे। मालूम कहां पे क्या हुआ? मिनिस्टर की बेटी बाहर निकल के उन्होंने खुल के बयान दे दी. బయటకు వచ్చి మినిస్టర్ బిడ్డ చెప్తుంది, ఏ తుపాకీ మాది కాదు, ఆడు బెదిరించినోడు మావాడు కాదు, తుపాకీ ఇచ్చింది రేవంత్ రెడ్డి, బెదిరించింది రేవంత్ రెడ్డికి దగ్గరోడు రోహిన్ రెడ్డి, వాడు బెదిరించిండు, మావాడు ఎందుకు బెదిరించిండు అని చెప్పి మినిస్టర్ బిడ్డ చెప్తుంది. మినిస్టర్ బిడ్డనేమో ముఖ్యమంత్రి తుపాకీ ఇచ్చిండు, ముఖ్యమంత్రి దగ్గరి మనిషి బెదిరించిండు అని ఆమె చెప్తుంది. మరి పోలీసు వాళ్ళు ఏం చెప్తుర్రు? కాదు కాదు, మినిస్టర్ భర్త తుపాకీ ఇచ్చిండు, మినిస్టర్ పిఏవై బెదిరించిండు అని వాళ్ళు చెప్తున్నారు. అంటే ఇక్కడ ఒకటి మాత్రం పక్కా, బెదిరించింది పక్కా, తుపాకీ పెట్టింది పక్కా, ఇద్దరులో ఎవడు బెదిరించిండు అన్నదే పాయింట్. ఆఖరికి ఏమైంది ఎరికేనా?
మిమ్మల్నేమో బండి నో పార్కింగ్ జోన్లో పెడితేనేమో మిమ్మల్ని వచ్చి పోలీసు వాడు బాగా జులుం చేస్తాడు, నకరాలు చేస్తాడు. అక్కడ ఎవడైతే తుపాకీ పెట్టిండని పోలీసు వాళ్ళు కేసు పెట్టినరో వాడిని కార్లో కూర్చోబెట్టుకొని మినిస్టర్ తీసుకపోతే కండ్ల ముంగటికెళ్ళి పోలీసు వాళ్ళు ఏం పీకుతున్నారు అని నేను అడుగుతున్నా. దమ్ नहीं है क्या पुलिस को? पुलिस को दम नहीं है चोरों को पकड़ने के लिए? क्या उखाड़ रहे हो आप, क्या कर रहे हो आप? इस वास्ते बोल रहा हूं मैं, आज क्या हो गया स्टेट में, रౌడీ షీటरों के हाथ में आज अपना स्टेट चला गया। రౌడీ షీటర్, బందూక్ చలానే వాలే రౌడీ షీటర్ల చేతుల్లోకి ఇవాళ రాష్ట్రంలో పరిపాలన వెళ్ళిపోయింది. మీ జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ ఇచ్చిన క్యాండిడేట్ కూడా ఆయన కూడా గసంటోడే, ఆయన ఏం సక్కటోడు కాదు. మరి రేపు ఏమైతుంది ఎరికేనా, మీరు ఒక్కొక్కరు పోయి హఫ్తా ఇయ్యాలి, ఒక్కొక్కరు హఫ్తా ఇయ్యాలి. ఆటో వాళ్ళు, ఇడ్లీ బండి నడుపుకుంటోళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటోళ్ళు హఫ్తా ఇయ్యకపోతే మీ బొక్కలు సాఫ్ చేస్తా కొడుకా అని చెప్పి బెదిరించే రౌడీలకు గుండాల కోట్లు వేస్తామా? అసొంటోళ్ళు కోట్లు వేద్దామా హైదరాబాద్లో? గదే ఆలోచించుకోవాలి జూబ్లీ హిల్స్లా. గిసొంటోళ్ళే దొరికిర్రా ఇక. అయ్యో మొన్న చూసిరు కదా వాళ్ళ ఊరేగింపు, నామినేషన్ ఊరేగింపు తీసిర్రు. ఎవడున్నాడు రా భయంలా అంటే ఒక వ్యభిచార కొంప నడిపినోడు, ఒక గుండగాడు, పది మంది రౌడీ షీటర్లు, మొత్తం రాష్ట్రంలో ఉన్న రౌడీల ముఖ మొత్తం దిగింది ఆ నామినేషన్ ర్యాలీలో. గిసొంటోళ్ళకు టికెట్లు ఇచ్చి ఏం చెప్తామనుకుంటుంది కాంగ్రెస్ పార్టీ? और गंदके అంటున్నా నేను, इसलिए बोल रहा हूं मैं, ऐसे लोगों को सबक सिखाना है और सही रास्ते पे फिर पटरी पे अपने स्टेट को लाना है। आप सभी भाइयों से मैं रिक्वेस्ट करता हूं, हैदराबाद में ये होता कि हम लोग पोलिंग के दिन पोलिंग में नहीं जाते। ऑटो भाइयों से भी मेरी रिक्वेस्ट है, उस एक दिन के लिए मेहरबानी करके आप सब लोग जिद ठान लो, सुबह से लेकर शाम तक उस दिन हमारे लिए काम करो। सुबह से लेकर शाम तक एक दिन, नवंबर ग्यारह तारीख के दिन एक दिन करेंगे ना? करने वाले जरा हाथ उठाओ, पक्का ना? जय तेलंगाना। ग्यारह नवंबर सबक सिखाना है। ग्यारह नवंबर जबरदस्त तादाद से गोपीनाथ साहब की बेवा जो है मागंटी सुनीतम्मा, उनको जिताना है, जिता के असेंबली भेजना है, तब भी जाके अपने को इंसाफ मिलेगा। आप सबका बहुत बहुत शुक्रिया, आप सबका इस्तकबाल। कार गुर्तुके, कार गुर्तुके, thank you. पहले ऐसा करेंगे, मैडम और ये जो लेडीज हैं उनको पहले भेज देंगे, फिर बाद में आपके साथ मैं मिला। आप सब लोग रुक जाओ, रुक जाओ, रुक जाओ, रुक जाओ। ओ हीरो ఆగు ఆగు, లేడీస్ అయిపోని తర్వాత మొగోళ్ళ తర్వాత లేడీస్ రండి.